లక్ష్మణ్, నువ్వు కూడా ఫస్ట్ ఫోటోలు తీసుకోవాలి. స్టార్ట్ చేద్దామా? నేను పీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఈ ఎన్ ఈ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో జీవన్ రెడ్డికి మనం లేస్తే ఫోటో మీరు ఉండండి, మనం అది కూడా అయిపోకూడదాం, మళ్ళీ పోయి రావడం ఎందుకు కదా. ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా మొన్నటిదాకా యువరాజుగా చలామణి మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు నీచాతి నీచానికి దిగజారిన రాజకీయాలకు ఒడిగడుతూ క్యాంపు రాజకీయాలను చేస్తూ సిగ్గు లేకుండా వారి క్యాంపులో వారు పాల్గొని అక్కడ వారి ఎంపీటీసీలను వారి నాయకులతో మాట్లాడగలిగారు. అసలు ఇవాళ కేటీఆర్ గారిని మరియు ఆ సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రులను, మాజీ ఎమ్మెల్యేలను, ప్రస్తుత ఎమ్మెల్యే ఎమ్మెల్యేను ఎమ్మెల్సీలను అందరినీ కూడా సూటిగా కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. ఏం ముఖం పెట్టుకొని మీరు స్థానిక సంస్థల ప్రతినిధులను అడ్రస్ చేస్తూ ఉన్నారు? పదేళ్ళు వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు, వాళ్లకు కార్యాలయాల్లో కూర్చోవడానికి కుర్చీ లేదంటే పట్టించుకోలేదు. ఎమ్మెల్యేల ఇంటికి ఎంపీటీసీలు కౌన్సిలర్లు వస్తే లోపల కూర్చొని పలకరియకుండా పంపించినటువంటి దినాలు ఇవాళ ఇంకా ఎంపీటీసీలు కౌన్సిలర్లు మర్చిపోలేదు. వాళ్ళకు కనీసం ఒక మనిషికి ఇవ్వాల్సిన మర్యాద కూడా ఇవ్వలేదు. వాళ్ళ ప్ర ప్రజాప్రతినిధులుగా వాళ్ళకి ఇచ్చే గౌరవం దూరం మాట, సామాన్య కార్యకర్తకి ఇచ్చే గౌరవం కూడా వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళకు సముచిత స్థానం ఇవ్వలేదు, మర్యాద ఇవ్వలేదు, వాళ్ళతో కలిసి మాట్లాడలేదు, వాళ్ళ ఎది బాధలు కనుక్కోలేదు పదేళ్ళు. మరి ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని వాళ్ళను అక్కడ పోయి కూర్చొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళను ఓటు అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి ఆ ప్రయత్నం చేయడానికి ఇవాళ కేటీఆర్ దగ్గర నుంచి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులు, ప్రస్తుత ఓ ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ కూడా పోయినారు. వీళ్ళందరికీ కూడా ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతూ ఉన్నారు? అసలు మీరు అక్కడ పోయి ఓటాడడానికి మీకు సిగ్గు శరం ఏమైనా ఉందా అని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల తరపున, స్థానిక సంస్థల ప్రతినిధుల తరపున ప్రశ్నిస్తూ ఉంది. బిల్లులు రాక, చేసిన పనులకు బిల్లులు రాక ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు ఇంకా మర్చిపోలేదు ఇవాళ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా. ఒక సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంతోమంది ఆ రకమైనటువంటి ముగింపు జరిగింది వాళ్ళ జీవితాలకు.
భార్యల పుస్తెలను అమ్ముకున్నటువంటి నాయకులు ఉన్నారు. ఇంట్లో ఉన్న బంగారాన్ని కుదబెట్టినటువంటి నాయకులు ఉన్నారు. వాళ్లకు బిల్లులు రాక ఆర్థికంగా అస్తవ్యస్తమై పిల్లల చదువులను అర్ధాంతరంగా ఆపేసినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు ఈ జిల్లాలో. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితికి మరి కేటీఆర్ గారు మరి బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి అన్నీ మర్చిపోయి ఇవాళ మీరు ఏం ముఖం పెట్టుకొని వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళని ఓట్లు అడుగుతున్నారు స్థానిక ప్రజాప్రతినిధులు అని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తరఫున ప్రశ్నిస్తూ ఉంది. ఇవాళ గ్రామ పంచాయత్ కార్యాలయంలో కానీ ఎంపీపీ కార్యాలయంలో కానీ అక్కడ పనిచేసే క్లాస్ ఫోర్ ఎంప్లాయీ ఒక అటెండర్ కూడా కూర్చోవడానికి డోర్ పక్కల ఒక చైరు ఒక స్టూలో ఉంటుంది. కానీ ఇవాళ ఎంపీటీసీలకు ఎక్కడ కూడా స్థానం లేదు. ఇది నిజంగా ప్రజా ప్రజాస్వామ్యంలో స్థానిక సంస్థల గౌరవానికి అగౌరవం కాదా అని ప్రశ్నిస్తూ ఉంది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. నిన్నటి గోవా సమావేశం విన్న తర్వాత నాకే బాధ అనిపించి అసలు ఏం ముఖం పెట్టుకొని వీళ్ళు సిగ్గు లేకుండా పోయి అక్కడ మాట్లాడుతూ ఉన్నారని చెప్పి ఇవాళ ఈ ప్రెస్ మీట్కు మేము తయారైనాం. మా అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీని బలపరిచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ జిల్లా ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ఎన్నికల్లో ఓటర్లుగా ఉన్నటువంటి ఎంపీటీసీలను, గౌరవ ఎంపీటీసీలను, గౌరవ జెడ్పీటీసీలను, గౌరవ కౌన్సిలర్లను, గౌరవ మున్సిపల్ చైర్మన్లను, గౌరవ శాసనసభ్యులను, ఎక్స్ ఆఫీషియో మెంబర్లను అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. పార్టీలకు అతీతంగా స్థానిక సంస్థల యొక్క ఆత్మాభిమానం కొరకు, ఆత్మగౌరవంతో మనం బతకడం కొరకు, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేయడం కొరకు, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. మనం ఆత్మగౌరవంతో బతకాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా జీవన్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించి ఈ ప్రాంత బిడ్డ అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మనం ఈ బహుమతి ఇవ్వాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Audio Jungle.